జై వాసవి. ఈరోజు మనము మన ఆర్యవైశ్య ఆత్మీయ బంధువు అయిన శ్రీ వాసు గుప్తా గారి ఇంట్లో ఉన్నాము. DD 9 news కవరేజ్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా అనేక ప్రముఖులు అందరూ విచ్చేస్తున్నారు.
ఇంటర్వ్యూ తీసుకోండి.
అలాగే ఓటు హక్కు వినియోగంపై కూడా ఒక చర్చ జరగబోతుంది. ఈ సందర్భంగా మన ఆర్యవైశ్య బంధువు రేణుగుంట్ల శ్రీనివాస్ గుప్తా గారు ఉన్నారు. వారి మాటల్లో విందాము. మొదలుగా ఈరోజు మాతృదేవోభవ కాబట్టి దాని గురించి మీ సందేశం ఇవ్వండి.
మానవ ఒక డైలాగ్ చెప్పు. చూడు, డైలాగ్ చెప్పు. కాలనీ అధ్యక్షులు, కాలనీ ప్రెసిడెంట్, కాలనీ పెద్ద మనుషులు అంటే దానికి సంబంధించి ఏ డైలాగ్ చెప్తే డైలాగ్ చెప్పు.
మాతృదినోత్సవం సందర్భంగా అందరూ మాతృమూర్తులందరికీ నమస్సుమాంజలు.
ఇక్కడ అందరూ.
ఈరోజు రేపే ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి అందరూ ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలా. ఏ పార్టీకి వేసిండ్రు అనేది ముఖ్యం కాదు, మీ యొక్క ఓటు హక్కును తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు వేయని వాళ్ళు బ్రతికున్నా లేనట్టే అనే సందేశాన్ని పల్లెటూరు వాళ్ళు ఇస్తున్నారు ఇవాళ రేపు.
వాళ్ళు ఓటు వేస్తే వాళ్ళ పౌరసత్వం.
కానీ సిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవట్లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఎన్నికల్లో కంపల్సరిగా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రార్థన. జై వాసవి.
ఇప్పుడు నిన్న ఇవాళ పల్లెబాటకు పల్లె జనాలు పోయారు. అంటే హైదరాబాద్ జంట నగరాల్లో దాదాపు 40% జనాలు అక్కడికి వెళ్ళిపోయారు. ఉన్న 60%లో మీరు ఎంతమంది రేపు ఓటు హక్కు వినియోగించుకుంటారు అని భావిస్తున్నారు? 30%, 40% అని వినియోగించుకుంటారని భావిస్తున్నారు?
నాకు తెలిసి అయితే ఈ మధ్యలో కొంచెము అవేర్నెస్ వచ్చిందనుకుంటున్నా. తప్పనిసరిగా హైదరాబాద్లో కూడా 70% వరకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. తప్పనిసరిగా 70 పైననే కావాలా ఈసారి.
అయితే ఏమైందంటే ఇప్పుడు
ఇంకోటి కూడా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రెండు ఓట్లు ఉన్న కారణంగా అక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళడం వల్ల ఇక్కడ ఓటింగ్ శాతం తగ్గినట్టుగా కనబడుతుంది. కానీ వాళ్ళు ఓటు హక్కును అక్కడ వినియోగించుకుంటున్నారు. అందుకోసము ఇంకొకటి ఏం చేయాలంటే ఈ ఆధార్తోను లింక్ చేయాలి. ఓటర్ను లింక్ చేసినప్పుడు ఏమైందంటే ఒకటే ఓటు హక్కు వస్తుంది. కంపల్సరిగా అట్లా వినియోగించుకున్నట్టయితే తప్పనిసరిగా ఓట్ల శాతం, ఓటింగ్ శాతం పెరుగుతుంది.
సరేనండి, మీ భావన మీది. ఇప్పుడు ఎప్పుడైనా ఎన్నికలప్పుడు ఒక రోజే సెలవు వచ్చేది. ఈసారి 3 రోజులు వచ్చింది. 3 రోజులు వచ్చాక చాలామంది పిక్నిక్లని చుట్టాల ఇంటికని అక్కడ పోతున్నారు. ఉన్న వాళ్ళకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
తప్పనిసరిగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి.
ఇది సెకండ్ సార్ అంటే మొన్న రెండు రోజులు పోయిండు కూడా.
వేరే వేరుగా అసలు పెట్టుకోకండి, ఏ కార్యక్రమాలు పెట్టుకోకుండా తప్పనిసరిగా ఓటును వినియోగించుకున్న తర్వాతనే మీ యొక్క కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా ప్రార్థన.
అసలు ఈరోజు శుక్రవారం పెట్టేది ఉండే.
ఇది ఒక భారతీయునిగా, ఒక సిటిజన్గా నేను చెప్తున్నా. మీకు తెలియంది కాదు, కానీ తెలిసి కూడా కొన్ని మనం తప్పులు చేస్తుంటాం. ఆ తప్పును ఈ యొక్క ఎన్నికల్లో మాత్రం తప్పనిసరిగా చేయొద్దు అని భావిస్తున్నా.